ఫ్రెండ్స్, మన మంగళగిరి మల్లికార్జునరావు గారి డైరెక్షన్లో కృష్ణ విజయ నిర్మల గారు నటించినటువంటి ఒక జేమ్స్ బాండ్ తరహా సినిమా మాస్టర్ కిలాడి 1971 ఏప్రిల్ 9 రిలీజ్ అయింది. ఈ సినిమా గురించిన డీటెయిల్స్ మనం లాస్ట్ ఇయర్ వీడియోలో చెప్పేసుకున్నాం. అయితే ఇదే డేట్న 1982లో రిలీజ్ అయింది డాక్టర్ సినీ యాక్టర్. అంటే చాలా ఫ్యాంటసీ మూవీ కాదు, ఫ్యాన్స్కి ఒక ఫ్యాంటసీ అన్నమాట ఈ సినిమా. అంటే ఏదో సంథింగ్ న్యూ ఉంటుంది ఇందులో. కృష్ణ గారు డాక్టరు సినీ యాక్టర్ అనే టైటిల్లోనే వైవిధ్యం ఉంది. ఎందుకంటే సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు మీరు ఏం అవ్వాలనుకున్నారు అని అడిగితే ప్రకాష్ రాజ్ వెంకటేష్ని అడిగినట్టు అప్పట్లో మేము డాక్టర్ అవ్వాలనుకుంటున్నాము అని ప్రతి యాక్టర్ చెప్పేదట. మరి దాని మీద సటైరికల్గానేమో కానీ టైటిల్ డాక్టర్ సినీ యాక్టర్ అని పెట్టుకున్నారు. మొత్తం మన ఆస్థాన విద్వాంసుల ద్వారానే విజయ నిర్మల గారి డైరెక్షన్లో వచ్చింది సినిమా, ఒక హిట్ సినిమా. ఎప్పటి నుంచో ఉన్న కోరిక ఛత్రపతి శివాజీ మహారాజ్ క్యారెక్టర్లో కృష్ణ గారు ఒక చిన్న బ్యాలేలాగా కనిపిస్తారు. ఆయన కోరిక తీర్చుకున్నారు. విషయం ఏమిటంటే డాక్టర్ ప్రభాకర్ అంటే కృష్ణ గారు ట్రిపుల్ రోల్ అంటే ముగ్గురు పాత్రలు పోషించింది. అయితే కృష్ణ గారు ఒక ఫ్రేమ్లో కనపడేది ఇద్దరే, డాక్టర్ ప్రభాకర్ మేనల్లుడు రాజు, కొడుకు మధు, ఈ ఇద్దరు కృష్ణలే. వీళ్ళు తమ జీవితాల్లో ఏమయ్యారు అనేది ఈ డాక్టర్ సినీ యాక్టర్ కథాంశం. అయితే నాటకాల మీద మోజుతో కృష్ణ గారి తండ్రి గారు కూడా చాలా ఒక అవసాన దశకి వెళ్ళిపోతారు. దాని నుంచి తప్పించుకోవటానికి మేనల్లుడు కృష్ణ గారిని ప్రభాకర్ అయిన పెద్ద కృష్ణ గారు దగ్గర తీస్తాడు. అయితే తన తండ్రి వారసత్వంలాగా వస్తుంది అంటూ కృష్ణ గారు మన ఇంకో డాక్టర్ మధు ఈ రాజుని నానా మాటలని ఇంట్లోంచి వెళ్ళగొట్టినంత పని చేస్తారు, వెళ్ళమంటారు. కానీ తనకి ఆత్మస్థైర్యం అలానే గౌరవం దెబ్బతిన్న తర్వాత ఇక్కడ ఎందుకు ఉండాలి, ఆత్మస్థైర్యం ఉంది కదా నాకు అని డాక్టర్ కావాల్సినటువంటి మన నాటకాల రాయుడు రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంట్లోంచి వెళ్ళిపోతున్నప్పుడు జయసుధ గారి క్యారెక్టర్ కాస్త డబ్బిచ్చి పంపిస్తుంది, నీ కళ నెరవేర్చుకొని రా రాజు అని. ఇక్కడ ఈ కృష్ణ గారేమో కవిత గారిని పెళ్ళాడతారు, ఈ కృష్ణ గారేమో తన సినిమాల మీద మోజుతో మెడ్రాస్కి వెళ్ళేసి మన ఎన్టీఆర్ గారిని, శోభన్ బాబుని, రామానాయుడిని, దాసనారాయణరావు గారిని అందరినీ కలుస్తారు. ఇక్కడ ఒక సన్నివేశం ఉంటుంది. ఏది అంటే, సార్ అందరి దగ్గరికి వెళ్ళి ఒక ఛాన్స్ ఇవ్వండి అంటే అనుభవం కావాలంటున్నారంటే దాసరి గారు తన గొలుసు కట్టు డైలాగులతో ఒక మాట చెప్తారనమాట. ముందు ప్రొడ్యూసర్ని ఎత్తుక్కోయా, ఒక మంచి కథ ఎత్తుకో, తర్వాత ప్రొడ్యూసర్ని ఎత్తుకో, ఆ రెండు దొరికిన తర్వాత నా దగ్గరికి రా అంటే. అంటే వెటకారంగా ఉన్నా కూడా నిజం అనమాట. ఒకడు హీరో అవ్వాలంటే ఏం కావాలంటే కథ కావాలి, దాన్ని నమ్మి డబ్బులు పెట్టడానికి ఒక ప్రొడ్యూసర్ కావాలి, వీళ్ళని తెరకెక్కించడానికి ఒక డైరెక్టర్. ఇదే డాక్టర్ సినీ యాక్టర్లో. అయితే ఆ తర్వాత సినిమా రంగంలో మీద ఈ మన డైరెక్టర్ శ్రీకాంత్ అనేవాడు సత్యనారాయణ గారి వైఫ్ సుభాషిణి, ఇదే ఫస్ట్ సినిమా అనుకుంటా. అక్క చెల్లెళ్ళిద్దరూ ఒకే సినిమాలో ఉండటం కూడా ఒక వెరైటీ. సుభాషిణి గారు ఆ తర్వాత మరి శివరంజన్లో కూడా ఉన్నారు. మన ఎవరు దాసరి గారే తీశారు కదా నరసింహరాజు, మన హరిప్రసాద్ గారు అనుకున్నారు. ఆ యొక్క సుభాషిణి గారు కృష్ణ గారి మీద మోజుపడి నా కోరిక తీర్చు రాజు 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 అంటూ వెంటబడుతుంటే కృష్ణ గారు విదిలించుకొని కష్టాల్లో ఉన్నటువంటి జయసుధ గారి దగ్గరికి వచ్చి నేను నిన్ను మరచిపోలేదు అంటూ పెళ్ళాడి మెడ్రాస్కి తీసుకెళ్తారు. అయితే ఇక్కడ ఈ సినిమాలో నేను గతంలో కూడా చెప్పినట్టున్నాను, అయిన వాళ్లే గన ఆదరిస్తే చట్ట ప్రవర్తన లేదంటే కన్నింగ్ మనస్తత్వం ఉన్న వాళ్ళు ఏ స్థాయికి మనల్ని మోసం చేస్తారు, ఏ స్థాయి వరకు మనకి హాని చేస్తారు అనేది ఈ సినిమాలో ఈ కృష్ణమూర్తి అంటే మన జయసుధ గారి అన్నగారి క్యారెక్టర్ చేసినటువంటి వ్యక్తి, మిగిలిన వాళ్ళు నిరూపిస్తారు. అల్లూరు రామలింగయ్య కానీ వీళ్ళందరూ చుట్టాలని దగ్గర తీయండి, ఆదరించండి, అంతేగాని వాళ్ళని నమ్మి అన్నీ వాళ్ళ మీద పెడితే మీ నెత్తిన శటకోపం పెట్టడమే కాదు, మీ జీవితాల్ని తలకిందులు చేస్తారు అనే స్థాయి సన్నివేశాలు ఉంటాయి ఇందులో. ఈ మధ్యలో కృష్ణ గారు అంచెలంచెలుగా ఎలా ఎదుగుతూ వచ్చారు. ఈ ఫార్ములా ఏంటంటే ఆ తర్వాత ఇంద్రభవనంలో కూడా వాడారు కృష్ణ గారి ఇంద్రభవనం సినిమాలో. అలానే ఇంకొన్ని సన్నివేశాలు, మనకి పుట్టిన బిడ్డని వేరే వాళ్ళకి అరువు ఇవ్వటం, ఎందుకు అంటే అవతల క్యారెక్టర్ బిడ్డ మరణించాడంటే చనిపోతాడేమోనని. ఆ తర్వాత ఆ సన్నివేశాలన్నీ ఎలా మలుపు తిరుగుతాయో మనం చూసాం. పాలు ఇవ్వాలని చూస్తుంటే ఈమె వచ్చి పాలిస్తే గొడ్రాలివి నువ్వు నా బిడ్డ మీద కళ్ళు పట్టం ఏంటి అంటూ ఆ ఏసడింపు మాటలు, యావగింపు మాటలు ఇవన్నీ అయిపోయిన తర్వాత అసలు ఇక్కడ విలను సత్యనారాయణ గారు ఈ హీరో రాజుని మర్డర్ చేయాలనుకుంటే దాని నుంచి ఎలా కాపాడుకోగలిగారు అనేది ఇంకొక డాక్టర్ శ్రీకాంత్ అనుకుంటా క్యారెక్టర్ పేరు, మన నరసింహరాజు గారు, ఈ కృష్ణ గారు వీళ్ళు కలిసి అసలు హీరోని కాపాడి ముగ్గురు కలిసి ఇంటికి రావడం. ఇది చాలా సింపుల్గా ఉంటుంది కానీ ఎంటర్టైనింగ్గా కృష్ణ గారి ఫ్యాన్స్ వరకు ఎంటర్టైనింగ్గా ఉంది. ఆ తర్వాత మిగిలిన ప్రేక్షకులకు కూడా. ఈ సందర్భంగా మనం అప్పట్లో ఏప్రిల్ 15వ తారీఖు సితారలో ఇచ్చినటువంటి ఒక రివ్యూ చూస్తే అర్థమవుతుంది మీకు. అప్పట్లో రివ్యూవర్లు కృష్ణ గారిని ఎలా వెంటాడి వేధించేవాళ్ళు. అఫ్కోర్స్ ఆయన రాసిన విధంగా సినిమా అయితే నిరాశ అయితే కలిగించాల. ఇంకొక రివ్యూ ఉంది ఆంధ్రప్రభలో రాశారు. ఆ రివ్యూ చాలా చక్కగా ఉన్నది ఉన్నట్టు రాసుకొచ్చారు, అంతేగాని పొగడ్తలుండవు తెగడ్తలుండవు. అప్పటి నుంచి ఈ ట్రెండ్ ఉన్నది ఈ రివ్యూలు చూస్తే అర్థమవుద్ది. అయితే పాపం గుడిపూడి శ్రీహరికి సినిమా అంతా చూసి నానా కష్టపడి సినిమాను మించిన అటువంటి రివ్యూ రాసినందుకు సీన్ల వారీగా ప్రతిఫలం ఏమీ దక్కల, నిరాశ దక్కితే సినిమా హిట్ అయింది.
విజయ నిర్మల గారి డైరెక్షన్లో వచ్చిన 100 రోజుల సినిమాల్లో ఇది కూడా ఒకటిగా నిలబడింది. ఇది సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి రెండవ ట్రిపుల్ రోల్, పగబట్టిన సింహం తర్వాత, కుమార్ రాజా తర్వాత వచ్చినటువంటి రెండవ triple role cinema. Triple role చేస్తే దాదాపుగా హిట్ అయ్యాయి అని కృష్ణ గారిలోని ఆ యొక్క విభిన్నత రెండింటి మధ్య, ఆయన సరళరేఖా పద్ధతిలో పెద్దగా ఉరుములు పిడుగులు లేనటువంటి డైలాగ్ డెలివరీల్లో రెండు క్యారెక్టర్ల మధ్య, డాక్టర్ మధు, యాక్టర్ రాజు మధ్య ఒక చిన్న తేడాని గమనించగలిగేలాగా నటించారు. పుష్పాల గోపీకృష్ణ గారి కెమెరా పనితనం ఇందులో బాగా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక మనకి చిన్న చిన్న ఆర్టిస్టులు సినిమాల్లో ఎలాంటి కష్టాలు పడతారు అనేది పెద్ద అయ్యేంత వరకు కాస్త క్రొనాలజికల్ ఆర్డర్లో చూపించగలిగారు. ఇక నగేష్ మన కెమెడియన్ గారు ఉన్నారు కదా, పెద్ద ఆయన, ఆయన దగ్గరికి వచ్చి కృష్ణ గారు తనను తాను ఎలా ప్రూవ్ చేసుకుంటారు అనేది సేమ్ సీన్స్ మనకి ఇంద్రభవన్లో కనపడతాయి. ఇది డాక్టర్ సినీ యాక్టర్ గురించినటువంటి ఒక పాత జ్ఞాపకం అనుకోండి. ఇది నేను ఎక్కడ థియేటర్లో చూడలే, ఎందుకంటే రిలీజ్ అయ్యే సమయానికి నేను చాలా చిన్న పిల్లవాడిని. ఆ తర్వాత కూడా రిపీట్ రన్లో వచ్చేసి థియేటర్లోకి పెద్దగా రాలేదు. విజయవాడ, కాకినాడ, రాజమండ్రి ఇలాంటి పెద్ద పెద్ద నగరాల్లో వచ్చాయి కానీ మన నరసరావుపేట, గుంటూరులో మేబీ వచ్చి ఉండొచ్చు. కానీ ఆ టైంకి కొత్త సినిమాలు ఇంకా నేను కాస్త పెద్ద థియేటర్కి వెళ్ళి కేకలు పుట్టించాలి, కేకలు పెట్టాలి అనుకునే సినిమాలు వచ్చే సమయానికి ఇంకా పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అవుతూ ఉన్నాయి. అయితే ఎన్టీఆర్ గారి బొబ్బిలి పులి స్టిల్స్ ఈ సినిమా ద్వారానే ఇంకా ముందుకు వచ్చేసాయి అనుకోవాలి. దాసనారాయణరావు గారు మేకప్ చేస్తూ ఉండగా, మేకప్ రూమ్లో ఉండగా కృష్ణ గారు వచ్చి, నేను మీ అభిమాని అండి, మీతో సినిమా చేయాలని ఉందండి అని ఇలాంటి డైలాగులు అండి అంటే ప్రేక్షకుల్లో ఒక రిలీఫ్, సినిమాని మించిన రిలీఫ్ సినిమాలో సినిమాలాగా. ఇది పాత జ్ఞాపకం. బాయ్.